అండి అందరికీ. ఈరోజు అయితే మేము వెజ్ శాండ్విచ్ చేస్తున్నాం ఇంట్లో, చాలా సింపుల్గా, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో. చూడండి, ఆనియన్స్ ఒక ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాను నేను. అందులోనే కొద్దిగా టమాటా, ఒక టూ టమాటాస్, కొంచెం పచ్చిమిర్చి, మీరు ఎంత కారం తినాలనుకుంటే దాన్ని బట్టి. నెక్స్ట్ ఆర్గ ఆర్గానో, ఇది కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మా పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు ఇది, అందుకని. నెక్స్ట్ చిల్లీ ఫ్లేక్స్, కారం కోసం అంతే ఇది. లేదు అంటే కొద్దిగా కారమైనా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. యాక్చువల్గా అయితే ఆలు వేయొచ్చు, సో ప్రజెంట్ ఆలు లేదు. సో ఇది కొంచెం థిక్గా రావడానికి నేను ఏం చేస్తానంటే, ఆలు లేదు కాబట్టి మనం బ్రెడ్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. అంతే చూడండి, మొత్తం ఇలా చేసేయండి. కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసేయచ్చు. నేనైతే ఇట్లా చేస్తున్నా. చూడండి, ఇప్పుడు ముద్దలాగా వస్తుంది. మన బ్రెడ్లో పెట్టినా కూడా ఇట్లా విడిపోకుండా ఉంటుంది అనమాట. అందుకోసం యాక్చువల్గా అయితే ఆలు వేసుకోవాలి, ఆలు లేదు ప్రజెంట్ అని ఇలా వేస్తున్నాను నేను. చూడండి, ముద్దలాగా వస్తుంది చూడండి. ఇప్పుడు ఇప్పుడు బ్రెడ్లో నుండి ఊడిపోకుండా ఉంటుంది ఇలా ఉంటే. ఇదైతే కలిపి రెడీగా ఉంది కదా. ఇప్పుడు బ్రెడ్ కట్ చేసుకుందాము. సైడ్స్ తీసేయాలంతే, మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. మైనీస్ అవన్నీ ఏం లేదండి, సింపుల్గా చేసేస్తున్నా అంతే. అవన్నీ తినొద్దు కూడా అసలు పిల్లలు. కొంచెం సాస్ అప్లై చేయాలి ఒకవైపు, ఒకవైపు అలానే ఉంచి ఈ ముద్ద పెట్టేయడమే. ఇంకా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మేమైతే ఇట్లనే చేసుకుంటామండి సింపుల్గా, ఎక్కువ ఏం వాడం. చూడండి, గట్టిగా ప్రెస్ చేస్తే అదే ఉండిపోతుంది అంతే. ఎన్ని కావాలనుకుంటే అన్నీ రెడీ చేసుకోవచ్చు. ఊడిపోదు కూడా ఊడిపోదు అస్సలు. చేసుకుని అయితే అక్కడ రెడీగా పెట్టేసుకున్నా. ఎన్ని కావాలంటే అన్ని చేసుకొని ఇప్పుడు కొంచెం ప్యాన్ వేడయ్యేదాకా చూద్దాం. బటర్ ఉంటే బటర్ గ్రీజ్ చేసుకోవచ్చు, బటర్ లేదు ఆయిల్తో అనేస్తున్నా నేనైతే.
కొంచెం అది వేడవగానే ఈ బ్రెడ్ పెద్దగా ఉంది, ఒకటొకటి వేస్తున్నా. రోస్ట్ చేస్తే ఇట్లా అంతే. దీన్ని కట్ చేసుకోవడమే. ఇంకా అక్కడ అది కనిపిస్తుందా? ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవడమే, అంతే. ఈజీగా అయిపోతుంది, చాలా సింపుల్గా. ట్రై చేయండి ఒకసారి, తెలిసి ఉంటే స్కిప్ చేయండి అంతే. మాకు తెలిసిన స్టైల్ అయితే ఇది. యాక్చువల్గా బ్రెడ్ బాగాలేదు ఈరోజు, ఏంటో మరి అతుక్కుంటుంది. అయిపోయింది, మ్యాక్సిమం అయిపోయినట్టే. ఆల్మోస్ట్ మనదైతే రెడీ అయిపోయిందండి. కట్ చేసిన నేను, మీరు అట్లనే అయినా తినొచ్చు. కట్ చేస్తే బాగుంటుంది ఆ షేప్ అన్నట్టు. ఆహా, సూపర్ వచ్చాయి చూడండి, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా ఇన్స్టెంట్గా ఒక హాఫ్ అన్ అవర్లో చేసేయచ్చు అంతే. ఆల్మోస్ట్ మనం అయితే అయిపోయినాయి. పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్ చాలా సింపుల్గా చేసేయచ్చు వేడి వేడిగా.
బాగుంది.
హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే మేము పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్ ఏమంటారు వీటిని,
శాండ్ ఏమంటే నన్ను
శాండ్విచ్.
వెజ్ శాండ్విచ్ చేసాము ఇంట్లో కదా. మరి ఇదేమైందబ్బా, స్టిక్ అయింది. సోనా దిష్టి పెట్టినా ఇక్కడ స్టిక్ అయింది ఇది. ఆయన వచ్చేసిండు అప్పుడే, అయిందా అన్నట్టు.